నమస్తే, welcome to C M R. Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలం గోంపల్లి గ్రామంలో ఉపాధి హామీ పనులు వేతనాలు చెల్లింపులో అవకతవకలు జరిగాయని ఆ గ్రామానికి చెందిన ఉపాధి కూలీలు C P I M L mass line party ఆధ్వర్యంలో శుక్రవారం చర్ల మండల కేంద్రంలోనే ఎన్ఆర్ఈజీఎస్ కార్యాలయాన్ని ముట్టడించి ఆందోళన చేపట్టారు. ఉపాధి హామీ పనులు చేసిన వారికి అరకొర వేతనాలు వచ్చాయని, కొంతమందికి అసలు వేతనాలు రాలేదని, పనులకు రాకుండా ఇళ్లలో ఉన్నవారి పేరిట మాస్టర్లు రాసుకుని గ్రామంలోని ఒక వ్యక్తి టెక్నికల్ అసిస్టెంట్ ఇద్దరు సొమ్ము కాజేశారని వారు ఆరోపించారు. ఈ విషయమై ఇన్ఛార్జ్ ఏపీఓ సాంబశివరావుకు వినతి పత్రం అందజేశారు. స్పందించిన ఆయన శనివారం సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇవ్వడంతో ఉపాధి కూలీలు శాంతించారు.
తప్పు చేసిన వాళ్ళు వస్తేనే తప్పు తప్పది కాదు, అది ఆయనకే తెలుసు, మనకు తెలియదు.
వాళ్ళ అకౌంట్ లో డబ్బులు మాకు కావాలంతే. అయిపోయిందంటే అయిపోయిందంటే కుదరదు. మేము వ్యవసాయం చేసుకోవాలా? ఆ రెండు నెలలు చేస్తే సరిపోతాయా?
మేరకొండ.
వాళ్ళకి మటుకు మస్తలు పడలేదండి. చేయని వారికి, ఇంట్లో కూర్చొని వాళ్ళకే మస్తలు పడ్డాయి. చేసిన వాళ్ళకి వంద రూపాయలు చొప్పున పడితే, చేయని వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు చొప్పున పడ్డాయి. మేటి సభ్యులకి, మేటి గ్రూప్లో చేసిన వాళ్ళకి సే- సేమ్ మేటు భార్యకి, కొడుక్కి, కూతురికి, ఆయనకి మూడు వందల యాభై పడితే, ఆ సభ్యులు పక్కన వాళ్ళ గ్రూప్లో చేసిన వాళ్ళకి మాత్రమే నూట యాభై రూపాయలు చొప్పున పడ్డాయి. అట్లా మొత్తం తినేస్తుందండి అమౌంట్ మొత్తం. మా టైం కూడా అయిపోయింది, చేసే టైం కూడా అయిపోయింది. మాకు ఆ రీకౌంటింగ్ ఎలా వస్తుంది?
కొనసాగించడం జరిగింది. వాళ్ళు కష్టపడ్డటువంటి ఆ కష్టానికి ఫలితం దక్కకుండా ఎవరైతే మేటుగా కొనసాగినటువంటి మొగ్గు నాగరాజు అనే వ్యక్తి వీళ్ళందరి కష్టాన్ని కూడా వీళ్ళకి ఫలించకుండా చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ లేదా వాళ్ళ అనుసంధానంగా ఉన్నటువంటి వ్యక్తులకు కానీ వీళ్ళ కష్టాన్ని మొత్తాన్ని కూడా ఈ యొక్క ఎవరైతే వీళ్ళు కష్టపడ్డటువంటి డబ్బులు మొత్తం కూడా వాళ్ళ వైపు వచ్చేటట్టుగా చేసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది అని చెప్పి ఈ రోజు ఈ గ్రామస్తులంతా కూడా మా పార్టీని ఆశ్రయించడం జరిగింది. అలా ఆశ్రయించిన క్రమంలో మేము ఏపీఓ గారు ఏపీఓ గారి దగ్గరకు వచ్చి ఈ యొక్క సమస్యని వారికి వివరించడం జరిగింది. వారు మాకు చెప్పిన హామీ ఏంటంటే, సార్, మా ఇక్కడ ఉన్నటువంటి కష్ట వీళ్ళు కష్టపడ్డటువంటి వీళ్ళందరికీ కూడా మేము ఖచ్చితంగా రికవరీ చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి మాకు ఏపీఓ గారు హామీ ఇచ్చారు. అంతేకాదు, ఈ ఎవరైతే ఈ దక్కకుండా కష్టపడ్డటువంటి ఉపాధి కార్మికులకు ఈ కష్టం దక్క చేసి వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మాకు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ కష్టపడ్డటువంటి డబ్బులు మొత్తం కూడా ఈసారి కాకపోయినా వచ్చేసరికైనా సరే ఈ డబ్బుల్ని ఖచ్చితంగా ఆ నెక్స్ట్ మస్తరు ఏదైతే రేపు ఎల్లుండి చేయబోయే మస్తరు ఏదైతే ఉందో ఆ మస్తరులో కలిపి ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం చేస్తామని చెప్పి మాకు సారు హామీ ఇవ్వడం.